అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఇద్దరిలో ఎవరికి గెలిచే అవకాశం ఉందంటారు?
pawan kalyan గెలుస్తాడు.
ఆ, మీ
ఆయనకే వేస్తారు ఓటు. ఏమికి వెళ్ళి కుప్పాడు ఏరియా అంతా దానికే ఉంది.
ఆ,
ఏమో దేవుడి చిత్తం, మనం ఏం చేయలేము.
ఆ.
దానికే వేద్దామని అనుకుంటున్నారు. అది
అంటే ఉప్పాడలో మత్స్యకారులు అందరూ కూడా ఎవరికి సపోర్ట్ చేసే అవకాశం ఉంది అంటే, ఒక పక్కన గీత గతంలో నేను చేశాను కాబట్టి మళ్ళీ నాకే అభివృద్ధి నేనే చేస్తాను కాబట్టి అంటున్నారు. మరి ఉప్పాడలో మత్స్యకారులు అందరూ ఎలా ఉంటారు?
మిర్చిగారులు అందరూ అంటే ఇప్పుడు అయితే జగన్ చేసిన పని ఏమీ లేదని ఇప్పుడు ఇదే దీనికే వేద్దామని మాట్లాడుకుంటున్నారు. పెద్దలన్నా చిన్నలన్నా అదే మాట అవకాశంగా మాట్లాడుతున్నారు.
pawan kalyan గెలుస్తారట
ఆహా, pawan kalyan గెలుస్తాడు. ఉప్పాడకైతే అదే వస్తుంది మరి, ఉప్పాడైతే దానికే వస్తుందని అనుకుంటున్నారు.
ఉప్పాడ అంతా.
మరి
మరి pawan kalyan కలవడానికి ఉండదు కదా, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి సమస్య చెప్పుకుని మరి ఉండదు కదా, మరి ఇబ్బంది పడతారు కదా.
ఏమో తర్వాత మాట మనకి, మనం ఏం చేయలేం కదా. పేదలు అయితే మరి అది దీనికే వేద్దామని అని అనుకుంటున్నారు.
ఎవరికి గుర్తేంటి?
పవన్ కళ్యాణ్కే వేద్దామని అనుకుంటున్నారు. గుర్తు గెలాస్ అంటున్నారు కదా, రెండు గెలాస్కి దుద్దారని అంటున్నారు కదా, దానికి వస్తుందండి.
pawan kalyan గెలుస్తాడా పిఠాపురంలో? మీ ఎమ్మెల్యే ఎవరు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో?
రెండు వేలు అంటే పెందుల దర్భ వచ్చాడు కదా అతనే.
ఇప్పుడు ఇప్పుడు ఎవరు రాబోతున్నారు?
ఇప్పుడు ఎవరు వస్తాయి మరి? అదే ఇప్పుడు దీనికి వేస్తున్నారు కదా, ఇప్పుడు ఎమ్మెల్యే కింద ఇప్పుడు ఇతనే రావాలి మరి, pawan kalyan రావాలని అనుకుంటున్నారు.
ఎవరు? పిఠాపురంలో pawan kalyan పోటీ చేస్తున్నారు, పక్కన వైసీపీ నుంచి గీత పోటీ చేస్తుంది. ఇద్దరిలో ఎవరికి బాగుండే అవకాశం ఉంది?
గీత గారికి పెద్ద ఏమి ఉండదండి. ముందుసారి ఎమ్మెల్యే అయ్యారు, తర్వాత ఎంపీ అయ్యారు. అభివృద్ధి ఆ రోజు వచ్చి కనబడి వెళ్ళిపోతారు తప్ప మళ్ళీ రారండి. ఇప్పుడు pawan kalyan అంటే ఒక ఎమ్మెల్యే, ఎంపీ, సీఎం కార్తికేయ ఉంది కాబట్టి పోటీ చేస్తే కంపల్సరీ గెలుస్తాడు. అదొకటి. ఇక్కడ pawan kalyan నెగ్గాలనుకుంటున్నారు అందరూ. ఏంటంటే ఇక్కడ అభివృద్ధి లేదు మెయిన్. పిఠాపురం, ఉప్పాడనగా ఇలా ఇలా పక్క పక్క ఇరవాడ ఇరవా ఇలా అన్ని అభివృద్ధి లేవండి. ఎక్కడ పడితే రోడ్లు పోయినాయి మెయిన్. కుర్రాళ్ళు జాబుల్లో ఆటో డ్రైవరు ఆటో తోలుకుంటే సరిపోద్దా? పదివేలు ఎంత సరిపోద్దా? ఇంట్లో ఉద్యోగులు కుర్రాళ్ళు జాబులు లేకపోతే ఎలా ఉంటుంది?
అంటే pawan kalyan వచ్చి పోటీ చేస్తే ఇక్కడ లోకల్గా ఉండడు, అందుబాటులో ఉండడు, ఒక హీరోని కలవడానికి కూడా కుదరదు అంటున్నారు. మరి ఎలా ఉండి చూడాలి? నేను లోకల్గా ఉంటానేమో ఒక పక్క గీత చెప్తుంది.
ఏమండి మాకు కుదరక్కర్లేదండి. వీళ్ళ వచ్చి కుదిరి చేస్తున్నారా? ఎవరు చేస్తలే. గీత గారు వచ్చి చేస్తారా? ఎవరు చేయరండి. వీళ్ళు నెగ్గినప్పుడే వెళ్తారు. ఆ తర్వాత మామూలుగా వాళ్ళు పనాలు చేసుకుంటారు తప్ప ఏ రోడ్డు సాలకూడ రోడ్డు నాలుగు సంవత్సరాలు అయింది పోయి, ఐదు సంవత్సరాలు ఏమైనా వేసారా? ఎమ్మెల్యే లేరు ఇప్పుడు, గీత గారు ఎంపీ చేస్తున్నారా? మరి ఎవరో చేయరండి. ఏంటంటే మా ప్రేమతో వేస్తా ఉంటున్నాం అంతే ఓట్లు. అభివృద్ధి జరుగుతామో ఊహించి వేస్తాం అనుకుంటున్నాం ఓట్లు.
అంటే ఇప్పుడు అందరూ కాపులు అందరూ కూడా ఓటేస్తారని చెప్పేసి అనుకుంటున్నారా? కాపులు అన్ని సామాజిక వర్గాలు వేస్తారా?
ఏంటి కాపులు ఏంటండి, బీసీలు ఏంటండి, ఎస్సీ వాళ్ళు అందరూ కూడా వేస్తారండి. పవన్ కళ్యాణ్కి వేస్తారు. ఏంటి అంత సంక్షేమ వీరభద్రం చూసాం బస్సుకి, ఉంగరానికి మనం వరం వరం గారిని చూసాం, ఆ ప్రజారాజ్యం మన గీ గీత గారిని చూసాం, ఇప్పుడు పెందెం దొరబాబుని చూసాం, బీజేపీలో మన పెందెం దొరబాబుని చూసాం. ఐదు ఐదు సార్లు ఆరు సార్లు ఓట్లు వేసాను నేను. ఇంతమంది చూసాం. ఏం చూస్తాం ఇప్పుడు? చూడ తప్పే ఉంది. ఏదో అభివృద్ధి అవుద్దామో అని, అంతకంటే ఏం కాదు.
చెప్పండి మీరు ఎవరు?
నేను కూడా pawan kalyan వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను సార్. ఏంటంటే pawan kalyan అంటే సినిమా అంటే కొంచెం ఈసారి బాగుంటుంది అని చెప్పేసి అని అనుకుంటున్నాను. pawan kalyan ఏంటంటే బాగుంటుందని అంటే ఏం కాదండి, అందరినీ చూసాం, pawan kalyan కూడా వస్తే బాగుంటుంది అని చెప్పేసి అన్నాను.
నాకు అదృష్టం ఏంటంటే నేను నాకు ఓటు వచ్చి పదకొండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు ఎవరికి ఓటు వేయలేదు. నాకు నచ్చిన నాయకుడికి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో పవన్ కళ్యాణ్కి పక్కాగా ఓటేస్తున్నాను. అండ్ విజయం కూడా పక్కాగా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో పిఠాపురం నుంచి పక్కాగా లక్ష మెజార్టీతో జనసేన పwan kalyan నెగ్గించుకుంటాను.
పిఠాపురంలో pawan kalyan పోటీ చేస్తున్నారు, మరో పక్కన గీత కూడా బరిలో ఉన్నారు. ఇద్దరికి ఎవరికి బాగుంటుంది అంటారు?
ఈయనకే బాగుంటుందండి, ఈయనకే బాగుంటుంది pawan kalyan.
ఎవరికి? pawan kalyan కన్నా అంటే pawan kalyan వస్తే ఏం చేస్తారని ఆశిస్తున్నారు నియోజకవర్గంలో?
ఏదో అనుకుంటారు అంతే, పెద్దలు అనుకోరు. అంతే. గీత అయితే అయితే మంచి పనులు చేసింది, గీతను అనకూడదు. గీత అయితే పని చేసింది, ప్రతి ఒక్కడికి అభిమానం ఉంటుంది. ఈయన కూడా చూద్దామని అంతేగాని గీత అయితే మంచి పని చేసింది.
ఏదైనా చేస్తారంటారా pawan kalyan నియోజకవర్గంలో? ఏమైనా అభివృద్ధి, ఏమైనా డెవలపింగ్ ఏమైనా చేస్తారు
ఏమో ఏం చేస్తారంటే ఆయన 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 ఇష్టం అండి అంతే.
అనుకుంటున్నారు?
మేము వరంగల్ పార్టీ అండి. అయ్యో మా మా ఇంటికాడ కటాట్లు ఉంటాయి. వరంగల్ ఏ దారి పోతే ఆ దారికే పోతాను మేము. అది
వర్మ గారు మరి ఇప్పుడు టికెట్ లేదు, pawan kalyan పోటీ చేస్తున్నారు.
వరంగల్ చెప్తారు కదండి, ఎలా పోమంటే అలా పోతాను.
ఎలా వెళ్ళమంటున్నారు అలా చెప్పు. ఇప్పుడు
చెప్పారండి, మా తిరిగాం కదండి పవన్ కళ్యాణ్కి అంటున్నారు వరంగల్.
వర్మ గారు pawan kalyan అంటున్నారా? pawan kalyan ఏమన్నా చేస్తారంటారా నియోజకవర్గంలో అభివృద్ధి?
ఏమండి మరి అది చెయ్యాలి మరి. మాకు ఎంతసేపు తాగునీరు కావాలి, రైతులకి నీరే కావాలండి మాకు. ముందు పంటలు నీరు సరిగా అందలేదండి, కొన్ని ఎండిపోయాయి.
మరి అందలేదా?
మాకు నీరే కావాలండి.
pawan kalyan వస్తే అన్నీ కూడా న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా?
ఏమో మరి ఒకళ్ళు అలా ఎలా అంటున్నారు, ఎక్కడ ఉండి pawan kalyan ఏం చేస్తారు అంటున్నారు. అదండి అలా అంటున్నారు.
మరి లోకల్లో మీరు వర్మ గారు ఉన్నారు అంటున్నారు కదా.
మా వరంగల్ అంటే మా వరంగల్ అయితే ఇంకా ఒక సంవత్సరం వచ్చేసారండి. ముఖ్యమంత్రి చేసినట్టు ఎవడో కన్నమే మట్టి లేదండి. ఐదు సంవత్సరాలు కూడా ఎవడో కన్నమే మట్టి లేదు, అలా పారుతానన్నాయి కన్నాలు. ఏ చేలు ఏ రైతు కూడా చేలోకి వెళ్ళి నీరు కట్టలేదు. అది.
ఆ పిఠాపురంలో ఎమ్మెల్యే పక్కన pawan kalyan పోటీ చేస్తున్నారు, పక్కన గీత పోటీ చేస్తున్నారు. ఎవరికి వేస్తారు?
మేము వంకాయ గీతకెత్తామండి.
ఏ పవన్ కళ్యాణ్కి ఎందుకు?
వాళ్ళకైనా ఏమండి, మా పార్టీ అదండి, మా పార్టీ అదండి.
మీ పార్టీ వైసీపీ పార్టీయా? అంటే pawan kalyan వస్తున్నాడు నియోజకవర్గం అభివృద్ధి చేస్తాను అంటున్నారు.
అభివృద్ధి ఎక్కడ చేస్తాడండి? వరం గారు రోడ్లు వేసి సగం సగం రైతులకి తినేసాడండి. ఒకటి పది సెంట్లు రోడ్లు వేసి మళ్ళీ మా ఊరు మయంగా పోయలేదండి. వాళ్ళు కూడా ఇస్తారండి. చీల మీద మాత్రం పొలమని పోసేసి పది సెంట్లు ఇరవై సెంట్లు తినేసాడండి వరం.
ఇప్పుడు ఇప్పుడు pawan kalyan బెస్టా గీత బెస్ట్ అనుకుంటున్నారు మీరు?
మేము వంగ గీత పెట్టాము.
ఓవరాల్గా పిఠాపురం నియోజకవర్గంలో ప్రజల నాడి ఏ విధంగా ఉందని తెలుసుకునే ప్రయత్నం చేసింది rtv. అలాగే పిఠాపురంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి మొగ్గు చూపుతారా, అలాగే వంగా గీతా విశ్వనాథ్కి అయితే మొగ్గు చూపిస్తారా అని మొత్తం ఓవరాల్గా సామాన్యుల నుంచి అది సామాన్యుల వరకు, అలాగే స్టూడెంట్స్ నుంచి అలాగే యువత మొత్తం అందరం కూడా అడిగిన పరిస్థితి అయితే ప్రధానంగా ఉంది. ఈ నేపథ్యంలో అందరూ కూడా విభిన్న అభిప్రాయాలు అయితే వచ్చాయి. ఈ నేపథ్యంలో చూసుకుంటే కొంతమంది ఆ యువత, ఆ యువకులు, అలాగే అందరూ మొత్తం ప్రధానంగా వీళ్ళంతా కూడా జనసేన అధినేతకి పవన్ కళ్యాణ్కి పట్టం కడతాము, పిఠాపురంలో మార్పు మార్పు రావాలని ఒక పక్క వాళ్ళందరూ కూడా చెప్తున్న పరిస్థితి. పక్కన ఏది ఏమైనా pawan kalyan బాజీ మెజార్టీతో గెలిపిస్తామని, అలాగే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కావచ్చు, అలాగే యువత కావచ్చు, ఓ పక్కన ఆ విధంగా చెప్తుంటే వ్యాపారస్తులు, అలాగే కొంతమంది మహిళలు, అలాగే కొంతమంది అందరూ కూడా వైసీపీ వైపే వంగ గీత వైపే మొగ్గు చూపిస్తున్నటువంటి పరిస్థితి మరో పక్క కనపడుతుంది. ఈ ఇరువురు మధ్య కూడా పోటీ అయితే వారావారీగా ఉండే పరిస్థితి అయితే కనబడుతుంది. అలాగే pawan kalyan వస్తే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందా లేదా అని చెప్పేసి ఓ పక్కన అందరూ కూడా డౌట్గా చెప్తున్నారు. కానీ pawan kalyan అయితేనే మనకు బాగుంటుంది, నియోజకవర్గం ఆ పిఠాపురం ఎక్కడికో మొత్తం అన్నీ కూడా ఆ పేరు ఎక్కువగా వినిపిస్తుంది, పిఠాపురం అయితేనే అభివృద్ధి చెందుతుందని మరో పక్కన అందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా ఇప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుంది, పథకాలు ఉన్నాయి కాబట్టి ఆ పథకాలే మాకు కొంతమంది ఆ సహాయం చేస్తుందని మరో పక్కన చెప్తున్నారు. కొంతమంది అయితే దీని మీద ఎవరు వచ్చినా పర్వాలేదు, ఎవరు కూడా ఎటువంటి చేసేది లేదు, రైతులకు ఉన్నటువంటి సమస్యలు రైతులుగా ఉన్నాయని కొంతమంది తన అభిప్రాయాలు అయితే వాళ్ళకి చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పిఠాపురం ఒక హాట్ సీట్గా మారింది. pawan kalyan పోటీ చేస్తున్న నేపథ్యంలో ఇక్కడ వంగా గీతా విశ్వనాథ్ అయితే బరిలో దింపిన వైసీపీకి అయితే ఆ pawan kalyan ధీటైన ఆ సమాధానం ఇస్తారా? ఆయన అయితే ఎన్నికల ప్రచారం కూడా ప్రారంభించారు. పిఠాపురంలో ఆ ఎన్నికల ప్రచారం ప్రారంభించిన తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే వంగా గీత ఇప్పటికే ప్రచారం చేస్తుంది. pawan kalyan నియోజకవర్గంలో వారాహిపై ఇక్కడ పిఠాపురం నుంచే ఎన్నికల విజయశంకరం అయితే మోగించేది ఇక్కడి నుంచే వస్తున్నటువంటి పరిస్థితి మరో పక్క కనబడుతుంది. మొత్తం వారాలుగా పిఠాపురం నియోజకవర్గంలో ఆ యువత అందరూ కూడా పవన్ కళ్యాణ్కే మొగ్గు చూపినప్పటికీ కొంతమంది మొత్తం ఆ సామాన్యుల నుంచి అలాగే మహిళలు, కొంతమంది వృద్ధులు కూడా ఆ వంగా గీతా విశ్వనాథ్కి కొంతమంది ఎక్కువ మొగ్గు చూపుతున్న పరిస్థితి ఓవరాల్గా ఉందని చెప్పాలి. మొత్తం మీద పిఠాపురం నియోజకవర్గాలు అయితే ఆరు సీట్లో రాజకీయాలు మరింత ఆసక్తిగా మారాయి. ఎవరు గెలుస్తారో వేచి చూడాలంటే ఎన్నికల ఎన్నికల అవే వరకు కూడా అందరూ వేచి చేయవలసిన పరిస్థితి ప్రధానంగా ఉందని చెప్పాలి. ఇది కూడా తాజా పరిస్థితి. మరి రాముతో ప్రకాష్, rtv, పిఠాపురం నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.